తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. Varalakshmi దూరం అవ్వడానికికారణం వేదవతి అని తెలుసుకొని పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుంచి దూరంగా వెళ్ళిపోతున్న విష్ణు. నిజంగానే విష్ణుకి వరలక్ష్మి దూరం అవడానికి కారణం వేదవతి అని తెలిసిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పిల్లలు కనిపించడం లేదని పిల్లల్ని వెతకడానికి విష్ణు వరలక్ష్మి ఇద్దరూ కూడా బయలుదేరుతారు. ఇక పిల్లల్ని వెతికే క్రమంలో వరలక్ష్మి అయితే అలసిపోతుంది. అప్పుడు వరలక్ష్మికి భోజనం కూడా తీసుకొచ్చి తనే స్వయంగా తినిపిస్తాడు విష్ణు అయితే. ఇక ఆ తరువాత వరలక్ష్మి విష్ణు ఎంత వెతికినా పిల్లలైతే కనిపించరు. పిల్లలు కనిపించిపోయేసరికి ఇద్దరూ కూడా పిల్లలకి ఏమీ కాదు కదా అని ఒకరికొకరు చెయ్యి పట్టుకొని అడుగుతూ ఉంటారు. పిల్లలకి ఏమీ కాదు వరలక్ష్మి, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అలా వాళ్ళిద్దరూ కూడా కొంచెం సేపు ప్రేమగా అయితే మాట్లాడుకుంటారు. వరలక్ష్మి దిగులుగా ఇంటికైతే వచ్చేస్తుంది. వచ్చేసిన తరువాత అసలు విష్ణు వైష్ణవిని తీసుకువెళ్ళకపోయుంటే ఇదంతా జరిగేది కాదు అని అంటూ ఉంటుంది జాను అయితే. అప్పుడే వరలక్ష్మి అయితే ఆయన మాత్రం ఏం చేస్తారు జాను, పాపం పిల్లలు కనిపించడం లేదని నాకన్నా ఎక్కువగానే బాధపడుతున్నారు అని జాలి చూపిస్తూ ఉంటుంది విష్ణు మీద. ఇప్పటి వరకు జైల్లో పెట్టిస్తాను అని ఫోటో మీద ఇంటూ మార్కు కొట్టి ఫోటోని తగలబెట్టి ఇవన్నీ చేసావు కదా, మరి ఇంతలో విష్ణు మీద నీకు అంత జాలి కలిగిందా అని జాను అయితే అంటూ ఉంటుంది. అప్పుడే వరలక్ష్మి ఏమీ మాట్లాడలేకపోతుంది. తరువాత విష్ణు కూడా చాలా దిగులుగా ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తరువాత పిల్లలు కనిపించారా అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. లేదమ్మా, ఎంతో వెతికామో ఎక్కడ కూడా కనిపించలేదు అని విష్ణు అంటూ ఉంటాడు. ఆ మహాతల్లి మన ఇంట్లో అడుగు పెట్టింది కదా, మళ్ళీ మన జీవితాల్లోకి వచ్చింది కదా, ఇలాగే జరుగుతుంది అని అంటూ ఉంటుంది వేదవతి. తను కూడా ఒక తల్లే కదమ్మా, పిల్లలు కనిపించకపోతే ఆ తల్లి ఎంత తల్లడిల్లుతుందో నాకు కూడా తెలుసు అని అంటూ ఉంటాడు వరలక్ష్మిని వెనకేసుకొచ్చి విష్ణు అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే అదేంటి వరలక్ష్మి మీద అలా జాలి పడుతున్నావో అని అడుగుతూ ఉంటుంది. ఎంత అవునన్నా కాదన్నా తను కూడా వి వెన్నెల వైష్ణవికి తల్లే కదమ్మా, తల్లి మనసు ఎలా తల్లిడిల్లుతుందో ఒక తల్లిగా నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా అని విష్ణు కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఉదయం ఇంకా పోలీస్ కేసు పెట్టుదామో పిల్లలు కనిపించడం లేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి సిద్ధమవుతుంది వరలక్ష్మి అయితే. అప్పుడే కోర్టు నోటీస్ అయితే వస్తుంది. కోర్టు నోటీసు రావడంతో విష్ణు అలాగే వరలక్ష్మి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. విష్ణుకి కాల్ చేస్తుంది వరలక్ష్మి. అప్పుడే విష్ణు కూడా నాకు కూడా ఇప్పుడే వెన్నెల వైష్ణవి పంపించిన కోర్టు నోటీసులు అందాయి అని అంటూ ఉంటారు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే అసలు పిల్లలిద్దరూ కోర్టుకి ఎందుకు వెళ్ళారు, కోర్టు నోటీసులు పంపేంత పిల్లలకి ధైర్యం ఎవరిచ్చారు అని అనుకుంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అలాగే విష్ణు కూడా. అప్పుడే ఇక విష్ణు కనిపెడతాడు. వాళ్ళిద్దరూ జయరాం దగ్గర ఉన్నారని చెప్తాడు వరలక్ష్మికి విష్ణు అయితే. వరలక్ష్మి విష్ణు కలిసే పిల్లలిద్దరి దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక జయరాం అయితే వైష్ణవి వెన్నెలతో అంటూ ఉంటాడు, చూసావా మీ ఇద్దరు ఇక్కడున్నారని తెలుసుకొని మీ అమ్మ మీ నాన్న ఇద్దరూ కూడా కలిసి వచ్చారు అని అంటూ ఉంటాడు జయరాం అయితే. వెన్నెల వైష్ణవి ఇద్దరు అలా నుంచొని ఉండగా విష్ణు వరలక్ష్మి వచ్చి, ఏంటమ్మా ఇదంతా, మీ గురించి మేమిద్దరం నిన్న అంతా ఎంత తిరిగామో తెలుసా, ఎక్కడెక్కడో వెతికామో, కానీ మీరిద్దరూ కనిపించలేదు. మీ ఇద్దరూ కనిపించపోయేసరికి మా ప్రాణం పోయినంత పని అయ్యింది. ఎందుకమ్మా మీరు ఇలా కోర్టు నోటీసులు పంపారు, మా దగ్గర ఉండడం ఇష్టం లేదని మీరెందుకు అంటున్నారు అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. నువ్వు ఎలాగైతే అమ్మ దగ్గర ఉండకూడదని అమ్మతో విడిపోవాలని అనుకున్నావో మేం కూడా మీతో విడిపోవాలని అలాగే అనుకుంటున్నాం, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటారు పిల్లలిద్దరూ కూడా. ఆ మాట విని వరలక్ష్మి అయితే సరే నా దగ్గర ఉండండి అని వరలక్ష్మి అంటుంది. చెప్పాం కదా నాన్నకో రూలు నీకో రూలు అనుకుంటున్నావా, అసలు కూడా నీ దగ్గర ఉండము అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అప్పుడే వైష్ణవి అయితే, మీరెందుకు మా ఇద్దరిని దూరం చేయాలనుకుంటున్నారు, అయినా నన్ను తల్లికి దూరం చేయడానికి ఏం హక్కు ఉంది డాడీ నీకు అని వైష్ణవి, నాన్నని నాకు దూరం చేయడానికి నీకేం హక్కు ఉందమ్మా అని వెన్నెల ఇద్దరూ కూడా అడుగుతూ ఉంటారు. అసలు మేము చేసిన తప్పేంటి, మాకెందుకు ఈ శిక్ష అని అనగానే, అసలు మేము పుట్టక ముందే మీరు విడిపోయారు, అప్పుడే అమ్మ మాకు కడుపులో ఉన్నప్పుడే మమ్మల్ని చంపేస్తే సరిపోయేది కదా అని అంటూ ఉంటారు. ఇక ఆ మాట విని విష్ణు వరలక్ష్మి షాక్ అయిపోతూ ఉంటారు. అసలు అమ్మ ఏ తప్పు చేసిందని నాన్న నువ్వు అమ్మని ఎందుకు దూరం చేశావో, అమ్మకి ఎందుకు విడాకులు ఇచ్చావో అని అడుగుతూ ఉంటారు. అప్పుడే విష్ణు అయితే, తనకి నేను ద్రోహం చేశాను, తన వల్ల నా వల్ల తన జీవితం నాశనమైంది, దానికి నేను ఒప్పుకుంటాను, కానీ తప్పు చేశానని సమాభిక్ష పెట్టమని అడిగాను, కానీ మా అమ్మ కూడా వెళ్ళి బ్రతిమలాడింది నా బాధ చూడలేక, అయినా సరే మా అమ్మని పక్కకి నెట్టేసింది. చివరికి మా అమ్మ నా కాళ్ళ మీద పడి తన కాళ్ళ మీద పడి బ్రతిమలాడింది కూడా అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, ఆ రోజు మీ అమ్మగారు వచ్చినప్పుడు నేను తన దగ్గరికి వెళ్ళి ఇప్పటి వరకు జరిగింది మర్చిపోతాము, ఆయనంటే నాకు చాలా ఇష్టం అత్తయ్య, ఆయనతోనే నా జీవితం అని నేను మీ అమ్మగారితో చెప్పాను. మళ్ళీ విష్ణు జీవితంలోకి వచ్చి వాడి జీవితాన్ని నాశనం చెయ్యొద్దు నువ్వు అని మీ అమ్మగారు నా కాళ్ళ మీద పడబోయింది అని అంటూ వరలక్ష్మి చెప్తుంది. అప్పుడు ఇక ఆ మాట విన్నా విష్ణు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అప్పుడే జయరామ్ అయితే, అంటే మీ అమ్మగారు ఆ రోజు ఏమన్నారో అడిగితే తప్పకుండా తెలిసిపోతుంది అని అంటూ ఉండగా అప్పుడే ఇంకా పిల్లల్ని తీసుకొని ఇద్దరూ కూడా వేదవతి దగ్గరికి వెళ్తారు. అప్పుడే ఇక వేదవతి పిల్లలు ఎక్కడున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ, ఆ రోజు వరలక్ష్మి నిన్ను నా దగ్గరికి వస్తానని చెప్తే నువ్వే తనని వద్దని చెప్పావని చెప్తుంది అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే ఆ రోజు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటుంది. ఆ రోజు నేను మీ అబ్బాయితో వచ్చి కాపురం చేస్తానని చెప్పాను, కానీ మీరేం చేశారు? మా వాడి జీవితంలోకి వచ్చి వాడి ఆనందాన్ని చెడగొట్టని వద్దు అని నా కాళ్ళ మీద పడబోయారా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రాజశేఖర్ అయితే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో ఇక అజయ్ అయితే, ఆగండి మావయ్య, మీరు అలా పక్కకి వెళ్ళిపోతున్నారేంటి? అసలు ఏం జరిగింది? నిజం చెప్పండి. ఆ రోజు మీరు కూడా అత్తయ్యతో వెళ్ళినట్టు నాకు తెలుసు అని అనగానే అప్పుడే రాజశేఖర్ గట్టిగా దబాయించడంతో నిజాన్నైతే బయట పెట్టేస్తాడు. ధర విష్ణుని పెళ్లి చేసుకోవాలని వేదవతిని మధ్యలో పాముగా వాడింది. ఇక వేదవతికి ద వరలక్ష్మి గురించి చెప్పుడు మాటలు చెప్పి వరలక్ష్మి విష్ణు ఇద్దరు దూరమయ్యేలాగా వేదవతి చేతే ఆ పనులు చేయించింది అని అంటూ ఉంటాడు రాజశేఖర్ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు విష్ణు అయితే. నా దగ్గర ఇన్ని నాటకాలు ఆడావా? ఏ తల్లైనా కొడుకు పిల్లలతో నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటుంది, కానీ నువ్వు మాత్రం ఇలాగ చేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉండగా అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది నందిని, ఏం లాభం పడ్డావమ్మా? వదిన్ని అన్నయ్యని నువ్వు విడగొట్టి కడుపుతో ఉన్న వదిన్ని భర్తకి దూరం చేశావు కాబట్టి ఈరోజు నాకు పిల్లలు లేకుండా పోయింది అని అంటూ ఏడుస్తుంది నందిని అయితే. అసలు ఇలాగే మళ్ళీ అమ్మ ఆ ధర చెప్పిన మాటలు వినొచ్చు, తను కూడా మార్పు రావచ్చు, అందుకనే ముందే నేను పిల్లల్ని నా భార్య వరలక్ష్మిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అంటూ విష్ణు అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.